నమస్తే, నేను మీ అద్భుతం. ఈరోజు అద్భుతమైన రెండు రకాల పచ్చళ్ళతో మీ ముందరికి వచ్చేసానండి. ఒకటి కమ్మనైన పచ్చడి, ఒకటి కారం కారంగా ఉండే రోటి పచ్చడి. సొరకాయతో పచ్చళ్ళండి. ఇలా పొడుగ్గా ఉంటే సొరకాయ అంటాము మేము, రౌండ్గా ఉంటే ఆనపకాయ అంటాము. ఇప్పుడు ఇందులోకి సగం ముక్క కట్ చేసుకుని తీసుకుంటున్నాను. ఇది చాలా లేతగా ఉందండి. ఇలాగ లేతగా ఉన్న వాటితో చేసుకుంటే పచ్చళ్ళు చక్కగా బాగుంటాయి, గింజలు అవి ఉండవు కదా. ఇప్పుడు పీల్ ఈ తొక్కంతా పీల్ చేసుకోవాలి. ఈ పచ్చడికి తొక్కని తీసేసుకోవాలి. తొక్కని తీసుకుని ఒక గ్రేటర్ని తీసుకుని దాంతో తురుముకోవాలి. చిన్న చిన్న ముక్కల కన్నా కూడా ఇది తురుముకుంటే బాగుంటుందండి. ఇలాగ ఆనపకాయని ముక్కలుగా కట్ చేసుకుని తురుముకుంటే ఈజీగా అవుతుంది. ఇప్పుడు ఒక గ్రేటర్ తీసుకుని పెద్ద హోల్స్ ఉంటాయి కదా, అటువైపు తీసుకున్న ఆనపకాయ ముక్కలన్నిటిని తురుముకుని పెట్టుకోవాలి. ఈ పచ్చడి చాలా కమ్మగా రుచిగా ఉంటుందండి. అన్నంలో ఇలా తురుముకుని చేసుకోవడం వల్ల అన్నానికంతా కూడా హత్తుకుపోతుంది. ఇలా మొత్తం ఆనపకాయనంతా తురుముకుని పెట్టుకోవాలి. చూసారా, ఇలా సన్నగా తురుముకోవాలి. ఇప్పుడు ఇందులోకి నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకుని కట్ చేసి పెట్టుకోవాలి. ఎప్పుడు కూడా కారం, ఉప్పు, పులుపు అనేవి మన రుచిని బట్టి వేసుకోవాలండి. ఇక్కడ నేను సగం ముక్క తీసుకున్నాను. దానికి నాలుగు పచ్చిమిరపకాయలని కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని మూకుడు పెట్టుకుని అందులోకి పెద్ద చెంచా నూనె వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా మెంతులు వేయాలి. కొద్దిగా అంటే ఒక పావు చెంచా మెంతులు వేసుకుని మెంతులు ఎర్రగా అయ్యేదాకా వేయించుకోవాలి. మెంతులు బాగా వేగపోతే పచ్చడి చేదు వస్తుంది. అవి కాక రెండు పచ్చి ఎండుమిరపకాయలని ముక్కలు చేసుకుని వేసుకుని ఆవాలు, జీలకర్ర కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇది పెరుగు పచ్చడి అండి. నేను పెరుగు పచ్చడిలో పప్పులు వేయను. శనగపప్పు, మినపప్పు మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక చెంచా ఇంగువ, ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇంగువ మంచి వాసన వచ్చేదాకా వేయించుకుంటే పచ్చడికి అంతటికి మంచి ఇంగువ వాసన వస్తుంది. ఇప్పుడు పోపు వేగిపోయింది. ఇప్పుడు ఇది తీసుకుని పక్కన పెట్టుకొని అదే మూకుల్లో నూనె ఉంది కదండి, ఆ నూనెలోనే ఇందాక కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని ఒక నిమిషం వేయించుకుని తురుముకున్న ఆనపకాయ తురుము కూడా వేసేసుకుని బాగా కలుపుకుని మగ్గించుకోవాలి. ఈ పచ్చడి చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. చక్కగా కమ్మగా తినేయచ్చు. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేయడం వల్ల ఆనపకాయలో నీళ్ళు వచ్చి తొందరగా మగ్గిపోతుంది. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసుకుని మూత పెట్టి మగ్గించుకోవాలి.
చూసారా ఎంత ఈజీయో చేసుకోవడం, అలాగే చాలా రుచిగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఇదంతా మగ్గిపోయింది ఆల్మోస్ట్, కొంచెం కాసేపు మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని తీసుకుని పక్కన పెట్టుకుని చల్లార్చుకోవాలి. ఇది పెరుగు పచ్చడి కదండి, చల్లారకుండా మనం పెరుగు కలిపేసామంటే పెరుగు విరిగిపోయినట్టు పుల్లగా అయిపోయినట్టు అనిపిస్తుంది. దీనికి మరీ కమ్మగా కాకుండా మరీ పుల్లగా కాకుండా మనం పెరుగుని తీసుకుని చేసుకోవాలి. ఇప్పుడు ఇది చల్లార్చుకోవాలి. ఇది చల్లారిపోయింది. ఒక బౌల్లోకి దీన్ని అంతా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇది మూకుల్లో చేసుకున్నాం కదా, బౌల్లోకి తీసేసుకుని దీంట్లోకి తగినంత పెరుగు వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు గరిటెల పెరుగు వేసుకుని కలుపుకుని చూసుకుని ఇప్పుడు ఇంకా పెరుగు పడుతుందంటే వేసుకోవచ్చు. చక్కగా చాలా బాగుంటుందండి, ఇది కమ్మగా బాగుంటుంది. దీంతో వేపుడు ఏమైనా వేపుడు చేసుకుని కల్ నంచుకుని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కిందాక మనం వేయించి పెట్టుకున్న పోపు వేసి కలిపేసుకుని పైన కొద్దిగా కొత్తిమీర వేసేసుకుంటే టేస్టీ సొరకాయ పెరుగు పచ్చడి రెడీ అయిపోతుంది. ఇప్పుడు రెండవ రకం పచ్చడి అయిన సొరకాయ రోటి పచ్చడి కూడా చూసేద్దాము. చూసారా పెరుగు పచ్చడి ఎంత బాగుందో, చక్కగా చాలా బాగుంటుందండి ఇది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు సొరకాయ రోటి పచ్చడి చూసేద్దాం రండి. ఇందాక పక్కన పెట్టుకున్న సగం ఉంది కదా ఆనపకాయ, అది తీసుకుని దీనికి తొక్కలు తీయవలసిన అవసరం లేదండి, తొక్కలతో పాటు కట్ చేసేసుకోవచ్చు. ఇలాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అన్ని వాటిని కూడా ఇలాగా కట్ చేసేసుకోవాలి. చూసారా ఆనపకాయ లేతగా ఉండడం వల్ల ఎలా కట్ అయిపోతుందో. దీన్ని ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని మూకుడు పెట్టుకోవాలి. మూకుడులో ఒక చెంచా నూనె వేసుకుని పావు చెంచా మెంతులు వేసుకుని, మెంతులు ఇప్పుడు కూడా ఎర్రగా అయ్యేదాకా నేను మిగతా పప్పులు వేస్తానండి, లేకపోతే ఎక్కడ చేదు వస్తుందని భయం నాకు. అప్పుడు అందులో కొద్దిగా ఆవాలు, ఒక చెంచా మినపప్పు, రెండు వెల్లుల్లి రెబ్బలు, ఒక చెంచా శనగపప్పు, వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్నానండి, ఓ రెండు వేసుకోవాలి. ఒక ఐదు ఎండుమిరపకాయలని ముక్కలు చేసి వేసుకుని కొద్దిగా ధనియాలు కూడా వేసుకోవాలి. కొద్దిగా అంటే ఒక చెంచా ధనియాలు కూడా వేసుకుని పోపునంతటిని బాగా వేయించుకోవాలి. ఇందులోనే కొద్దిగా ఇంగు కూడా వేసుకుంటే బాగుంటుంది. ఏ పచ్చడికైనా వెల్లుల్లిపాయలు వేసినా ఇంగు కూడా వేసుకుంటే రుచిగా ఉంటుంది. ఇందులోనే ఒక ఐదు ఆరు పచ్చిమిరపకాయలు ముక్కలు చేసుకుని వేసుకోవాలి. ఇక్కడ ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నాం, అంత కారాన్ని బ్యాలెన్స్ చేసి వేసుకోవాలి. ఇదంతా బాగా వేయించుకుని ఈ పోపుని తీసి పక్కన పెట్టుకోవాలి. పోపు ఎప్పుడు కూడా సిమ్ములో పెట్టుకుని జాగ్రత్తగా వేయించుకోవాలండి, అప్పుడే బాగా రుచిగా ఉంటుంది. లేకపోతే పచ్చడి టేస్ట్ అంతా మారిపోతుంది. ఇప్పుడు దీన్ని అంతా పక్కన పెట్టుకుని ఇందాక వేయించుకుని కట్ చేసి పెట్టుకున్నాం కదా తొక్కతో సహా ఆనపకాయ ముక్కలు, అవి తెచ్చుకుని ఇందులో వేసుకోవాలి. ఆనపకాయ ముక్కల్ని ఆనపకాయ ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. ఆనపకాయ ముక్కలే కదండి, తొందరగానే వేగిపోతాయి. ఉప్పు వేసామంటే మరీ తొందరగా వేగిపోతాయి. కాసేపు వేగాక అప్పుడు ఉప్పు వేయండి. ఈ సొరకాయ ఏంటో కానీ తొందరగా నీళ్ళు రాలేదండి ఈసారి, ఏంటో మరి డ్రై అయిపోయినట్టుగా ఉంది ఇది. అంత కొద్ది కొద్దిగా నేను నీళ్ళు జల్లుకున్నాను కూడా. ఇప్పుడు ఇందులోకి తగినంత ఉప్పు, అంటే పచ్చడికి సరిపడా ఉప్పు ఇప్పుడే వేసేస్తున్నాను. వేసి వేయించుకోవాలి. ఈ పచ్చడి కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. చక్కగా అన్నంలోకి కారం కారంగా, ఇందాక అది కమ్మనైన పచ్చడి, ఇదేమో కారం కారంగా ఉండే పచ్చడి. ఆనపకాయలు చాలా మటుకు వేగిపోయాయి. కొంచెం సేపు వేగించుకుంటే అయిపోతుంది. ఇవి వేగుతున్నప్పుడే ఒక పెద్ద టమాటాని ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇవి కొద్దిగా వేగాక ఈ టమాటా ముక్కలను కూడా ఇందులో వేసేసుకోవాలి. చూసారా, వేగిపోయాయి ఆనపకాయ ముక్కలు. ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు వేసుకుని ఒక చెంచా పసుపు కూడా వేసుకుని వేయించుకోవాలి. పసుపు వేసుకోవడం వల్ల టమాటాలు తొందరగా మగ్గిపోతాయండి. అందువల్ల పసుపు కూడా వేసుకుని మూత పెట్టుకుని మగ్గించుకుంటే ఆనపకాయలు టమాటాలు కూడా మగ్గిపోతాయి. మగ్గాక వీటిని చల్లార్చుకోవాలి. చల్లార్చుకుని కొద్దిగా చింతపండు కూడా వేసుకొని ఒక మిక్సీలోకి ఈ మిశ్రమాన్ని అంతా తీసుకుని మనం వేయించి పెట్టుకున్న పోపు కూడా ఉంది కదా, ఆ పోపు కూడా వేసుకోవాలి. బరకగా మిక్సీ పట్టుకుంటే టేస్టీ ఆనపకాయ రోటి పచ్చడి రెడీ అయిపోతుందండి. అన్నంలో కలుపుకొని చక్కగా తినచ్చు.